హాయ్ అండి, నేను ఈరోజు ఒట్టి రొట్టె బెల్లము చేయబోతున్నానండి. చూడండి, ఒట్టి రొట్టె తీసుకున్నానండి. సో మిగిలినంటే ఒకటి ఒట్టి రొట్టె తీసుకొని కొంచెం బెల్లం తీసుకొని రోట్లేసి దంచుకుంటే తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇదిగోండి ఒట్టి రొట్టె సౌండ్ వస్తుంది చూడండి. మీ ఇంట్లో కూడా ఒట్టి రొట్టెలు మిగిలితే ఇలా ఒట్టి రొట్టె మిగిలితే ఇలా చూసుకోండి. లేదండి మా ఇంట్లో రొట్టెలు చేసేవాళ్ళే లేరు, రొట్టెలే కరువు అయ్యారంటే ఇంకా మనం ఏం చెప్తామండి, ఏం చెప్పలేము. మా ఇంట్లో అయితే ఈరోజు ఒక ఒట్టి రొట్టె ఉందండి. ఈరోజు నేను ఒట్టి రొట్టె ప్లస్ బెల్లము రోట్లో వేసి దంచి చూపిస్తాను చూడండి మీకు. ఫస్ట్ ఒట్టి రొట్టెని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందామండి. ఇదిగోండి, తుంచుతుంటే కూడా సౌండ్ చూడు ఎట్లా వస్తుందో చూడండి. ఇదిగోండి, ఒట్టి రొట్టెని అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు మా ఇంట్లో చిన్న రోలు ఉందండి, ఆ చిన్న రోట్లో వేసాను చూడండి. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా చేసి రోట్లో వేసాను చూడండి. ఇదిగో ఒక పెద్దది బెల్లం ఉంట తీసుకున్నానండి. ఇంత వేయనండి, దాంట్లో ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేస్తానండి. కొంచెం అంటే తగు మాత్రం వాటికి ఎంత క్వాంటిటీ ఉందో అంత మాత్రమే తీసుకొని వేస్తానండి. చూడండి, దీన్ని ఈ కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసి అందులో వేస్తానండి. నేనైతే ఇంత క్వాంటిటీ బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు మనము రొట్టి రొట్టెని ముక్కలుగా తుంచుకున్నాం కదా, ఈ వీటిని అన్నిటినీ ఇందులో మిక్సింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, రెండింటిని కలిపి ఇందులో వేసానండి. ఇప్పుడు బాగా దంచాలండి. ఇదిగోండి, దంచుతుంటే ఇట్లా ఉంది చూడండి. అంటే కొంచెంగా బాగా రొట్టె ముక్కలు బాగా అంటే ఒట్టి అయినాయి కాబట్టి తొందరగా వడకలు వడకలు అయినాయి చూడండి బెల్లము ఈ రొట్టెలు. ఇదిగోండి ఒట్టి రొట్టె అంటే ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఒకసారి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్లోకి సర్వ్ చేసుకున్నామండి. ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. వట్టి రొట్టె బెల్లం మాత్రం రోట్లో వేసి దంచింటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది ట్రెండింగ్ అండి, ఒట్టి రొట్టె బెల్లం సూపర్. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, ఒట్టి రొట్టెను వేస్ట్ చేయొద్దండి. ఒట్టి రొట్టె బెల్లం వేసి దంచండి, సూపర్ అండి. ఈ నా వీడియో ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. బాయ్.